నమస్తే, welcome to Rudra T V. జాతీయ అవార్డు కోసం తాను ఎదురు చూస్తున్నానని నటి sai pallavi అన్నారు. అందుకు ఓ కారణం ఉందని చెప్పారు. మలార్ నుంచి సత్య వరకు పాత్ర ఏదైనా సరే తన నటనతో ప్రాణం పోశారు నటి sai pallavi. అందం, అభినయంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారీ భామ. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె జాతీయ అవార్డు కోసం తాను ఎదురు చూస్తున్నాను అన్నారు. అందుకొక బలమైన కారణం కూడా ఉందని చెప్పారు. ఇంతకీ ఆ కారణమేంటి ఇప్పుడు తెలుసుకుందాం. జాతీయ అవార్డు అందుకోవాలని నాకు ఎంతో ఆశగా ఉంది. ఎందుకంటే నాకు ఇరవై ఒక్క ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా నానమ్మ ఓ చీర ఇచ్చింది. పెళ్లి చేసుకున్నప్పుడు దానిని కట్టుకోమని చెప్పింది. అప్పటికి నేనింకా సినిమాల్లోకి రాలేదు కాబట్టి పెళ్లి చేసుకున్నప్పుడు దానిని కట్టుకుందామనుకున్నా. ఆ తర్వాత మూడేళ్లకు సినిమాలోకి అడుగుపెట్టా. నా తొలి చిత్రం ప్రేమం కోసం వర్క్ చేశా. పరిశ్రమలోకి వచ్చిన తొలి నాళ్లలో ఏదో ఒక రోజు తప్పకుండా ఒక ప్రతిష్టాత్మక అవార్డు అందుకుంటానని నమ్మాను. జాతీయ అవార్డు అంటే ఆ రోజుల్లో ఎంతో గొప్ప. కాబట్టి దానిని అందుకున్న రోజు ఈ చీర కట్టుకొని అవార్డుల ప్రదానోత్సవానికి హాజరు కావాలని నిర్ణయించుకున్నా. దానిని అందుకున్నా అందుకోకపోయినా ఈ చీర ధరించే వరకు నాపై ఒత్తిడి ఉంటూనే ఉంటుంది అని sai pallavi తెలియజేశారు. గార్గి చిత్రానికి గాను Sai Pallaviకి జాతీయ అవార్డు వరిస్తుందని ఆమె అభిమానులు ఎంతో ఆశపడ్డారు. కాకపోతే చివరకు నిరాశ ఎదురైంది. ఆ ఏడాది నిత్యా మీనన్ను నేషనల్ అవార్డు వరించింది. ఇకపోతే sai pallavi కథానాయికగా నటించిన రీసెంట్ మూవీ తండేల్. దీనిలో నాగచైతన్య హీరోగా నటించారు. చందు మొండేటి ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇటీవల విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయాన్ని అందుకుంది. దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు అందించారు. అల్లు అరవింద్ సమర్పణలో బన్నీ వాసు దీనిని నిర్మించారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.